హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి ఎపిసోడ్లో తనుజకి కళ్యాణ్కి ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది. అసలు మ్యాటర్ ఏంటంటే సంజనకి సుమన్ శెట్టికి ఇద్దరికి ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. బాక్సులు ఇచ్చి అది టవర్ నిర్మించాలన్నమాట. ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ పోవాలి. ఎవరిది హైట్ ఉంటుందో వాళ్ళు విన్ అయినట్లు. ఇక్కడ సంచాలక్గా కళ్యాణ్ ఉన్నాడు. ఇద్దరు హైట్ సమానంగానే పెట్టారు. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే స్ట్రైట్గా సంజన పెట్టింది, కొద్దిగా అప్ అండ్ డౌన్గా సుమన్ శెట్టి పెట్టాడు. అయితే సంజన విన్ అని కళ్యాణ్ చెప్తాడు. అప్పుడు తనుజ అంటుంది, అతని సుమన్ శెట్టి హైట్కి మించి టవర్ నిర్మించాడు కాబట్టి సుమన్ శెట్టినే విన్ అని అంటుంది. అప్పుడు కళ్యాణ్ అంటాడు, నీకు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడకు, సగం అర్థమై సగం అర్థం చేసుకోవు అని బాగానే అన్నాడు, అరిచాడు. ఇది ఈ ఫైర్ కావాలండి కళ్యాణ్లో.